జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొందాలి, వినియోగించుకోవాలి అనే నినాదంతో ఈ నెల ఇరవై ఐదో తేదీన కాకినాడలో ర్యాలీ సమావేశం నిర్వహిస్తున్నట్లు కాకినాడ సిటీ నియోజకవర్గం ఈఆర్ఓ, నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ నాగ నరసింహారావు చెప్పారు. కార్యక్రమం ఏర్పాట్లపై ఏఈఆర్ఓలు, నగరపాలక సంస్థ అధికారులు, వివిధ సేవా సంస్థల ప్రతినిధులతో మంగళవారం కార్పొరేషన్ కార్యాలయంలో సమీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలకు ఓటు విలువ తెలియజెప్పడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొందడంపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నిర్వహించే ఈ కార్యక్రమంలో పీఆర్ ప్రభుత్వ కళాశాల నుంచి స్మార్ట్ సిటీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం స్మార్ట్ సిటీలో సమావేశం జరుగుతుందని చెప్పారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా, జేసీ ఇలక్కియ, ఎస్పీ ఎస్ సతీష్ కుమార్, ఇతర అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు హాజరవుతారన్నారు.
నేషనల్ ఓటర్స్ డే ఈ నెల ఇరవై ఐదవ తారీఖున కాకినాడ కార్పొరేషన్లో, అంటే సిటీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆ, మనము నిర్వహించబోతున్నాము. సో గ- గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఈఆర్ఓగా నేను, తర్వాత ఏఈఆర్ఓస్, సూపర్వైజర్స్ వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా బిఎల్ఓస్ కూడా మనకు మొత్తం రెండు వందల ముప్పై మూడు ఆ, మొత్తం పోలింగ్ స్టేషన్స్ సంబంధించినటువంటి బిఎల్ఓస్ వీళ్ళందరి సమక్షంలో పిఆర్ కాలేజీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, అదేవిధంగా ఎన్జిఓస్ కూడా ఇన్వాల్వ్ చేసి ఆ, మన ఆ రోజు ఆ, ప్రజల్లో అవగాహన కల్పించడానికి, ఓటు హక్కు పట్ల అవగాహన కల్పించడానికి, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని పొందాలని చెప్పేసి ఆ విషయం కూడా అవగాహన కల్పించడానికి మన ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు కాకినాడ సిటీ కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఫైనల్ పబ్లికేషన్ అంతా నిన్న చేయడం జరిగింది. సో అది కాకుండా ఇంకా కూడా ఎవరన్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు ఎవరన్నా ఓటు హక్కు లేకపోతే కనుక వారు కూడా ఓటు హక్కును పొందొచ్చు. అదేవిధంగా ఇంకా కొన్ని డెత్స్ కానీ, తర్వాత మైగ్రేషన్ కానీ ఇటువంటి అన్న ఉన్నా కూడా వాటిని కూడా మరి ఆ ఓటు దాని నుంచి తీసివేయడానికి కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నేషనల్ ఓటర్స్ డే ఇరవై ఐదో తారీఖు జనవరి ఆ మార్నింగ్ స్మార్ట్ సిటీ ఆఫీస్లో మనం పదకొండు గంటలకి నిర్వహించడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా పిలిచి గ్రాండ్గా చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును పొందాలి, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నది కాన్సెప్ట్. Thank you.